అగ్రిషేర్ వాళ్ళది వారాహి గ్రోతింగ్ రెండు ఫస్ట్ ఒక 30 రోజులకి నేను స్ప్రే చేశానన్న.
ఓకే. ఇత్తనం పెట్టిన 30 రోజులకి.
అంటే ఈ 30 రోజులకి స్ప్రే చేశాను.
Okay
spray చేయకముందు కింది ముడత, పై ముడత, నల్లి, దోమ, పిండి నల్లి అవన్నీ ఉండేది.
ఓకే
అంటే ఎదుగుదల కూడా లేదు.
ఓకే
నేను యూట్యూబ్లో చూసి ఇది తెచ్చుకొని ఒక 3 ఎకరాలకి స్ప్రే చేశాను.
okay ఓకే.
స్ప్రే చేసిన తర్వాత ఒక వారానికి నాకు రిజల్ట్ బాగా వచ్చింది.
వారానికే రిజల్ట్ వచ్చింది
రిజల్ట్ బాగా వచ్చింది. రిజల్ట్ బాగా రావడం అంటే కింద నుండి అంటే అన్ని విధాలుగా కింది ముడత, పై ముడత, దోమ కానీ పిండి నల్లి కానీ అవన్నీ క్లియర్ అయినాయి.
మొత్తం
కింది నుండి మంచి గ్రోతింగ్ రావడం స్టార్ట్ అయింది. నాకు గ్రోతింగ్ రావడం స్టార్ట్ అయింది.
ఓకే ఓకే. కింద నుంచి ఇవన్నీ కొమ్మలు.
కింద నుండి ఈ అన్ని కొమ్మలు గ్రోతింగ్ రావడం స్టార్ట్ అయింది.
ఓకే
ఇప్పుడు నేను పత్తి పంట నాది 90 రోజులే అవుతుంది.
ఓకే.
ఇది గ్రోతింగ్ను వారాహి కొట్టిన 30 రోజులకి ఆ తర్వాత మళ్ళీ సేమ్ నాకు ఇదే ప్రోడక్ట్ కావాలని నేను
మళ్ళీ అదే కంపెనీ ప్రోడక్ట్ కావాలని.
అదే కంపెనీ ప్రోడక్ట్ కావాలని ఆ కిరాణ్ చోటు కొట్టాను. అంటే కాపుకిను ఎటువంటి సమస్యలున్నా క్లియర్ అవుతుందని పూత ఖాతా కోసం ఆ కొట్టి కూడా ఇప్పుడు దాదాపు 20 రోజులు, 25 రోజులు అవుతుంది.
ఓకే, పూతా ఖాతా కోసం. ఓకే. ఏది మళ్ళీ రెండో స్ప్రే చేసి?
రెండో స్ప్రే
ఓకే, మొదటి స్ప్రే 30 రోజుల పంటప్పుడు కొట్టావు.
కొట్టాను.
తర్వాత అది ఎన్ని రోజులు పనిచేసింది సాగర్?
30 రోజులు పనిచేసిందన్న.
30 రోజులు పనిచేసింది.
30 రోజులు పనిచేసింది.
30 రోజుల్లో మళ్ళీ నీకు ఎటువంటి సమస్య లేదు ఇక?
ఎటువంటి సమస్య లేదు. నాకు కొట్టే అవసరం కూడా రాలేదు.
రాలేదు. ఓకే, ఎందుకు రాలేదు?
అంటే ఈ ప్రోడక్ట్ కొంచెం మంచిగా పనిచేసింది.
మంచి పనిచేసింది.